హలో నమస్తే, నేను Ashok. Welcome to Praja Chaitanyam. వాలంటీర్లు, ఏపీలో వాలంటీర్లు గత ఐదేళ్లుగా ఒక గొప్పగా పనిచేశారని చెప్పాలి. ఎందుకంటే వాలంటీర్ సిస్టమ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక కార్యక్రమం తీసుకొచ్చారో దానికి సంబంధించి ప్రజలకు పెన్షన్ దగ్గర నుంచి, రేషన్ దగ్గర నుంచి, వాళ్ళ కార్యక్రమాలకు సంబంధించి ఇంటి దగ్గరికి వెళ్ళి అందించే ఒక రూపకల్పనకు ఆయన అయితే దారితీశారు. అయితే వీటికి సంబంధించి అప్పుడున్నటువంటి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఒకలాగా దీని మీద స్పందిస్తే, ప్రతిపక్షమైనటువంటి టీడీపీ కానివ్వండి, జనసేన కానీ మరొకలాగా స్పందించాయి. అయితే దీనికి సంబంధించి వైసీపీకి సంబంధించి మాత్రము వాలంటీర్లను మళ్ళీ మేము రక్షించుకుంటాము, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే వాళ్ళ జీతాలకు సంబంధించి పెంపు కానివ్వండి, వాళ్ళకి ఉద్యోగ సంబంధించి రక్షణ కానివ్వండి కల్పిస్తామని చెప్పేసి చెప్తూ వచ్చారు. అయితే టీడీపీ మాత్రము వాలంటీర్లకు సంబంధించి కూడా వాళ్ళు కూడా హామీలు ఇస్తూ వచ్చారు. వాలంటీర్ల జీతాన్ని ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతామని చెప్పేసి కూడా చెప్తూ వచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు మూడు నెలలు పూర్తి చేసుకుంది. ఈ మూడు నెలలు పూర్తి చేసినప్పటికి కూడా వాలంటీర్ల అంశానికి సంబంధించి ఏం నిర్ణయం తీసుకునేదని మాత్రము ఇప్పటివరకు అయితే క్లారిటీ రాలేదు. వాళ్ళని కంటిన్యూ చేస్తారా, లేదంటే వాళ్ళని తీసేస్తారా, వాళ్ళని జన్మభూమి కమిటీలు కూడా మళ్ళీ తీసుకొస్తామని చెప్పేసి కూడా ప్రస్తావిస్తూ ఉన్నారు. కాబట్టి వాటిల్లో ఏమన్నా షిఫ్ట్ చేస్తారని మాత్రం తెలియాలంది. అయితే కూటమికి సంబంధించి వాళ్ళు ఇచ్చిన హామీ మాత్రము వాలంటీర్లకు సంబంధించి పదివేల వేతనాన్ని, దాంతోపాటు వాళ్ళకి ఉద్యోగం అంటే పెన్షన్ పంచే ఇలాంటి బాధ్యతలు కాకుండా వాళ్ళకి ఏదైతే ఒక ఒక పర్మనెంట్ వర్క్గా సొల్యూషన్ మేము కల్పిస్తామంటూ కూడా చంద్రబాబు నాయుడు చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఈ సిస్టాన్ని ఎలా పొడిగిస్తారు, ఎప్పటికీ స్టార్ట్ చేస్తారనేది మాత్రం తెలియాల్సి ఉంది. అయితే ఇప్పటివరకు ఈ సిస్టమ్కి సంబంధించి ఎక్కడ కూడా క్లారిటీ ఇవ్వలేదు. దాదాపు రెండు లక్షలకు పైగా వాలంటీర్లు ఉన్నటువంటి నేపథ్యంలో అప్పుడు వాళ్ళని ఎన్నికల విధుల నుంచి తొలగించాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఏదైతే రూల్ పెట్టిందో ఆ టైంలో దాదాపు యాభై నుంచి అరవై వేల మంది ఉద్యోగులు అంటే వాలంటీర్ ఉద్యోగులు రాజీనామా చేసిన పరిస్థితిని కూడా మనం చూస్తూ వచ్చాం. సో ఇప్పుడు మిగతా ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళని ఏం చేస్తారు, వాళ్ళని ఉద్యోగాల్లో కొనసాగిస్తారా, లేదంటే వాళ్ళని వేరే దానికి మనం షిఫ్ట్ చేస్తారనేది మాత్రం తెలియాలంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పెన్షన్లకి పంపిణీకి సంబంధించి సచివాలయ ఉద్యోగులను వాడుకుంటుంది. సచివాలయ ఉద్యోగులే ఇంటికి వెళ్ళేసి పెన్షన్స్ పంచుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. వాళ్ళే ఈ ప్రజా కార్యక్రమాలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించి వాళ్ళే డైరెక్ట్గా అందిస్తారంటూ కూడా చెప్పిన పరిస్థితి ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో సచివాలయ ఉద్యోగుల్ని వాడుకుంటూ సచివాలయ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళని కంటిన్యూటీ చేస్తూ ఉన్నటువంటి తరుణంలో వీళ్ళ పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఈ మూడు నెలలకు సంబంధించి ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టారో, వాళ్ళ జీతభత్యాలు కానివ్వండి వాటి ఏమి ఇస్తున్న పరిస్థితి కూడా లేదు. మరి వాళ్ళని ఏం చేద్దాం అనుకున్నారు? వాళ్ళని కంటిన్యూ చేస్తారా, లేదంటే కంటిన్యూ చేస్తే గతంలో లాగా యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఒక్క యాభై ఇళ్ల నుంచి రెండు వందల యాభై ఇళ్లకు మార్చాలని చెప్పేసి ఒక ప్రతిపాదన ఉంది. లేదు వార్డుల వారీగా అంటే మూడు వార్డులకు ఐదు వార్డులకు కలిపి ఒక వాలంటీర్ని పెట్టాలని చెప్పేసి ఒక ప్రతిపాదన ఉంది. సో ఇలాంటి వేరువేరుగా వేరువేరుగా ప్రతిపాదనలు అందుతున్నటువంటి నేపథ్యంలో వీళ్ళు ఎంతవరకు యూజ్ చేస్తారు, వాలంటీర్లను అసలు ఉంచుతారా లేదా అనే దానిపైనే ఒక పెద్ద ప్రశ్నగా మారినటువంటి పరిస్థితి కనపడింది. కానీ వాలంటీర్ వ్యవస్థకు మాత్రం కట్టుబడి ఉండాలి, వాళ్ళకి న్యాయం చేయాలంటూ మాత్రము వైసీపీ డిమాండ్ చేస్తూ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో ఏదైతే వాలంటీర్లకు సంబంధించి ఆయన తీసుకొచ్చినటువంటి స్కీమ్స్, ఆయన తీసుకొచ్చినటువంటి పథకం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా వాళ్ళందరికీ అప్లికబుల్ చేయాలని కూడా అంటున్నారు. అయితే మరొక వాదన ఏంటంటే వాలంటీర్ల వల్ల నష్టం జరుగుతుందని చెప్పేసి టీడీపీ కూడా భావిస్తుంది. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం volunteer system వల్ల చాలా నష్టపోయింది. ప్రజలకి నాయకులకి మధ్య వారధిగా ఉండాల్సినటువంటి ఈ సిస్టము డైరెక్ట్గా ప్రతి స్కీమ్ని వాళ్ళే ఇవ్వటము, ప్రతి పథకాన్ని వాళ్ళే తీసుకెళ్లి ప్రజల్లోకి ఇవ్వటం నేపథ్యంలో ప్రజల మధ్య అలాగే నాయకుల మధ్య గ్యాప్ పెరిగిపోయింది. దానివల్ల వైసీపీ నష్టం జరిగింది. దానివల్ల కూడా వైసీపీ ఓడిపోవడానికి ఒక కారణం ఉందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో సో అలాంటి తప్పు మనం చేయకూడదని చెప్పేసి కూడా టీడీపీకి సంబంధించి అలాగే కూటమికి సంబంధించి సభ్యులు కూడా భావిస్తూ ఉన్నారు. మరి దీన్ని ఎలా కంటిన్యూ చేస్తారు? ఒకవేళ వైసీపీ చేసినటువంటి తప్పులు అంటే ప్రతి పథకాన్ని వీళ్ళు అందించకుండా ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళే చేసుకోవడమో లేదంటే వాళ్ళకి వాళ్ళే చేరువ చేయడమో జరిగితే ఈ సిస్టమ్ని ఏం చేస్తారు? అసలు సిస్టమ్ని అసలు పూర్తిగా కొలాప్స్ చేస్తారంటే తీసేస్తారా, లేదంటే వీళ్ళని జన్మభూమి కమిటీలతో అటాచ్ చేసి దాంట్లో ఏమన్నా షిఫ్ట్ చేసి అక్కడ ఉద్యోగ ఉద్యోగ భద్రత కల్పిస్తారనేది మాత్రం చూడాల్సింది. అయితే ఏది ఏమైనప్పటికీ ఒక కీలక పాత్ర పోసినటువంటి వాలంటీర్లు గత ఐదేళ్లలో వీళ్ళు ప్రధానంగా ఉండే అంటే ప్రభుత్వానికి ఇటు ప్రజలకి ప్రధానంగా ఉన్నటువంటి ఈ సిస్టాన్ని కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కంటిన్యూ చేయాలా, అసలు పూర్తిగా నిర్వీర్యం చేయాలా అనే ప్లాన్లో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి మిగతా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో దాదాపు లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు వాలంటీర్లు ఉన్నారు, ఇంకా ఉద్యోగానికి రిజైన్ చేయకుండా ఉన్నవాళ్ళు. సో వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి వైసీపీ భావిస్తుంది. దాంతోపాటు వాళ్ళకి ఉద్యోగ భద్రత, జీతాల పెంపు కూడా చేయాలని చెప్పేసి తెలుపుతుంది. ఏదైతే ఎన్నికల హామీలో వాళ్ళు ఇచ్చారు ఖచ్చితంగా పదివేలు జీతం ఇస్తామని చెప్పేసి, సో ఆ పదివేలు ఇచ్చే జీతం ఇచ్చి వాళ్ళ హామీని కూడా నెరవేర్చుకోవాలని చెప్పేసి వైసీపీ భావిస్తూ వస్తుంది, కూటమిని కూడా డిమాండ్ చేస్తుంది.